ఆ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిన దృశ్యాలను బట్టి హత్య జరిగిన వెంటనే ఇంకొక థర్డ్ వ్యక్తి కూడా అక్కడ ఉన్నట్టు సమాచారం ఉంది. ఆ థర్డ్ వ్యక్తి కూడా సిబిఐకి సీక్రెట్గా చాలా విషయాలు బయట పెట్టినాడు. ఆ విషయాలు ఏందో వెలుగులోకి రాలేదు. ఎందుకంటే ఆ థర్డ్ వ్యక్తి ఎవరో ఇంకా మీడియాకి, ప్రపంచానికి తెలియదు. ఎందుకంటే తనకు కూడా ప్రాణహాని ఉంటుంది అని చెప్పి ఆ థర్డ్ వ్యక్తి భయపడతా ఉన్నాడని చెప్పి కూడా సిబిఐ విచారణ వెల్లడవుతా ఉంది. ట్రైనీ డాక్టర్ హత్య జరుగుతున్నప్పుడు ఇంకొక థర్డ్ పర్సన్ అక్కడే ఉండి ఇదంతా చూస్తున్నాడు. సో తను ఎక్కడ కేకలు వేస్తే, తను ఎక్కడ అరిస్తే నన్ను కూడా ఎక్కడ చంపుతారని భయంతో ఆ వ్యక్తి కూడా అక్కడనే సెమినార్ హాల్లో దాక్కొని, సో జరిగిపోయిన తర్వాత ఎవరు వాళ్ళు వెంటనే వెళ్ళిపోయిన తర్వాత బయటకు వచ్చేసింది. సో తన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిందని చెప్పి ఇంకో కోణంలో కూడా సిబిఐ విచారణ చేస్తా ఉన్నది. సో ఆ వ్యక్తిని సీసీ కెమెరాల్లో పట్టుబడి సిబిఐ అధికారులు విచారణకు పిలిచినప్పుడు, పాలిగ్రామ్ టెస్ట్ నిర్వహించినప్పుడు ఫస్ట్ తనకు తెలియదని చెప్పి తప్పించుకున్నప్పటికీ తర్వాత థర్డ్ డిగ్రీ ప్రయోగించడం వల్ల సో అసలు విషయం బయటికి వచ్చింది. సో నేను అక్కడే ఉన్నాను ఈ అత్యాచారం జరిగేటప్పుడు. సో దీని వెనక నాకు మాత్రం ఆరుగురు వ్యక్తులు ఉన్నట్టు దూరం నుంచి కనిపించింది. సో ఆమె బిగ్గరగా అరవకుండా మెడ మీద గట్టిగా పట్టేసుకొని సో ఊపిరాడకుండా గుడ్డ పెట్టేసి అత్యాచారం చేసినది తెలిసిన దాన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. సో దీంట్లో సంజయ్ రాయ్, సందీప్ ఘోష్ ఇద్దరే కాదు, ఇంకా చాలా మంది వ్యక్తులు ఉన్నారు అని చెప్పి కూడా ఆ సెమినార్ హాల్ ఆ డాక్టర్కి సంబంధించిన ఆ ఆర్జీకర్ కాలేజీకి సంబంధించిన వ్యక్తులు చాలా మంది ఉన్నారని కూడా ఆ థర్డ్ పర్సన్ కూడా చెప్తా ఉంది. సో ఇన్ని రకాలుగా సిబిఐ విచారణ చేసినప్పటికీ అంతు చిక్కడం లేని ప్రశ్నలు, అంతు చిక్కలేని ఆధారాలు దొరుకుతా ఉన్నాయి. ఒక రకంగా సంజయ్ రాయ్ ఒక్కడి మీదనే నిందేసి తప్పించుకునే ప్రయత్నం సందీప్ ఘోష్ చేస్తున్నాడా? సో సందీప్ ఘోష్ సంజయ్ రాయ్తో హత్య చేయించాడా? లేకపోతే సంజయ్ రాయ్ సందీప్ ఘోష్ ఇద్దరు కలిసి కాలేజీలో జరుగుతున్న అక్రమాలు ఎక్కడ లీక్ అవుతాయని భయంతో ఈ కాలేజ్ యాజమాన్యం ఈ సందీప్ ఘోష్ తోటి ఇట్లాంటి అక్రమాలు చేయించిందా అనే ఆధారాలతో సిబిఐ విచారణ చేస్తూ ఉన్నది. ఇంకొకటి ఏంటంటే సిబిఐ విచారణ కూడా లేటుగా అవుతుంది అని చెప్పి బెంగాల్ ముఖ్యమంత్రి కూడా మమతా బెనర్జీ సిబిఐకి వార్నింగ్ ఇచ్చింది. మీరు ఎందుకు సిబిఐ విచారణ లేటుగా చేస్తూ ఉన్నారు, దోషులను ఎందుకు ఇంకా ప్రకటించలేకపోతా ఉన్నారు, హత్య జరిగి పది రోజులు గడిచిపోయినా ఎందుకు ఇంకా ఉరి తీయలేకపోతున్నారు అని చెప్పి మమతా బెనర్జీ కూడా సిబిఐ అధికారులను ప్రశ్నిస్తూ ఉంది. సో సిబిఐ అధికారులు మాత్రం ఇంకా నిగ్గు తేల్చాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇందులో ఒక్కరినో సందీప్ ఘోష్నో సంజయ్ రాయ్నో బలిపశువులు చేయాల్సిన అవసరం లేదు. దీని వెనుక చాలామంది పెద్దలు కుట్రలు చేస్తూ ఉన్నారు. ఆ పెద్దలను కూడా పట్టుకునే టైం వస్తూ ఉన్నదని చెప్పి సిబిఐ అధికారులు చెప్తా ఉన్నారు. సో వాస్తవంగా జరిగింది ఏంటంటే దీంట్లో ఒక వీడియో మాత్రం బయటికి వచ్చింది. సో ఆ వీడియోలో చాలా ఆధారాలు ఉన్నాయి. సో ఆ వీడియోలో సీసీ కెమెరాలో రికార్డ్ అయిన ఆ వీడియోలో ఇంకా చాలా పెద్ద వ్యక్తులు కూడా ఈ అత్యాచారంలో పాల్గొన్నారని చెప్పి సిబిఐకు ఆధారాలు లభించినాయి. ఆ ఫుటేజ్ ఏంటంటే ఆ ఫుటేజ్ ఇప్పుడే లీక్ చేయమని చెప్పి సిబిఐ అధికారులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే దానితో చాలా ప్రమాదం పొంచి ఉంది. సో ఆ ఫుటేజ్లో ఉన్న వ్యక్తులకు కూడా ప్రాణహాని ఉంది అని చెప్పి సమాచారం అందుతా ఉంది. సో ఒక పక్కన ట్రైనీ డాక్టర్ సంబంధించిన తల్లిదండ్రులు మాత్రం తన కూతురు చాలా కష్టపడి ఒకానొక కూతురు ఉన్నత చదువులు చదివించి ఎన్నో రకాలుగా ఆర్థిక భారం భరించి నా కూతురుని పెద్ద డాక్టర్ చేద్దామని పంపిస్తే సో ఇట్లాంటి అత్యాచారానికి పాల్పడుతుంది అని చెప్పి మేము కలలో కూడా ఊహించుకోలేకపోయినాం. సో మమ్మల్ని ఒక పొజిషన్లో చూసుకుంటుంది మా బిడ్డ అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూసాం. సో ఇట్లాంటి ఉదంతం జరగడం చాలా బాధించిందని చెప్పి ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఆ ట్రైనీ డాక్టర్ పేరెంట్స్ మాత్రం దీని వెనక చాలామంది పెద్ద వ్యక్తులు ఉన్నారు, ఎవరిని వదిలిపెట్టద్దు, దీంతో పాటు సందీప్ ఘోష్, సంజయ్ రాయ్తో పాటు ఇంకో రాజకీయ నాయకుడు పలుకుబడి కూడా ఉంది దీంట్లో అని చెప్పి పేరెంట్స్ చెప్తా ఉన్నారు. సంజయ్ రాయ్ హత్య జరిగిన వెంటనే ఇంటికి వెళ్ళేసి శుభ్రంగా కడుక్కొని షూస్ బయట విసిరేసి తనకున్న బట్టలని అక్కడ ఆరు బయట ఆరేసి పడుకున్నాడు. సో ఉదయాన్నే సిబిఐ అధికారులు వెళ్ళేసరికి ఆ షూలకున్న మరకలు, ఆ బట్టలకున్న రక్తం మడగలను చూసి సో సంజయ్ రాయ్ని అరెస్ట్ చేశారు. ఇంకొక రకంగా సందీప్ ఘోష్ను కూడా చాలా విచారణలు చేస్తూ ఉన్నారు సిబిఐ అధికారులు. సో ఫస్ట్ ఎందుకు అబద్ధం చెప్పినావు, ఆత్మహత్యగా ఎందుకు చిత్రీకరించినావు, ఎందుకు ఆధారాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం చేసినావు, ఎవరిని కాపాడదామని చెప్పి ప్రయత్నం చేసినావు అని సిబిఐ అధికారులు అడిగినప్పుడు మొదట కాలేజ్ పరువు ప్రతిష్టలు భంగం కలగొద్దని చెప్పి ఆత్మహత్యగా చెప్పాను. తర్వాత వాస్తవాలు బయటికి వస్తాయన్న భయంతో హత్య జరిగిందని చెప్పి తర్వాత విచారణలో చెప్పాను. సో వెంట వెంటనే ఇన్ని మాటలు మార్చడం వెనుక కూడా సందీప్ ఘోష్ హస్తం ఉందని చెప్పి కూడా సిబిఐ అధికారులు విచారిస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే కాలేజీలో జరిగిన అక్రమాలు, అవినీతి, డ్రగ్స్ సరఫరా, అశ్లీల చిత్రాల ఇవన్నీ కూడా ఒక కారణం అని కూడా సిబిఐ అధికారులు విచారిస్తూ ఉన్నారు. ఇంకొకటి థర్డ్ పర్సన్ చెప్పిన ఆధారాల ప్రకారం కూడా విచారణ జరుగుతూ ఉన్నది. ఆ థర్డ్ పర్సన్ చాలా విషయాలు ఈ వీడియోలో బయట పెట్టింది. అందులో ఉన్న వీడియోలో ఉన్న ఆ ఆరుగురు వ్యక్తులు ఎవరు, ఇంకా పెద్ద వ్యక్తులు ఎవరు, ఆ రాజకీయ నాయకులు ఎవరు అని చెప్పి కూడా త్వరలో వెల్లడి కాబోతా ఉన్నది. ఏది ఏమైనా ఈ నిందితులను ఉరిశిక్ష పడాల్సిందే. సంజయ్ రాయ్తో పాటు సందీప్ ఘోష్తో పాటు ఇంకా ఆ పెద్ద వ్యక్తి ఎవరు, ప్రభుత్వంలో పనిచేస్తున్న వ్యక్తి ఎవరు, ఎందుకు ఈ కాలేజ్ని మూసివేయలేకపోతా ఉన్నారు, ఈ కాలేజీలో ఎందుకు సాధారణ పరిస్థితులు ఇంకా నెలకొన్నాయి, ఇంత పెద్ద అత్యాచారం జరిగినప్పటికీ కూడా కాలేజీని ఎందుకు సర్టిఫికేట్ని రద్దు చేయలేకపోతున్నారు అని చెప్పి కూడా అనుమానాలకు తావిస్తా ఉన్నది సిబిఐ అధికారులకు. సో త్వరలోనే శిక్ష పడతా ఉన్నది. ఇంకో రకంగా చెప్పాలంటే సంజయ్ రాయ్ తరపున వాదిస్తున్న లాయర్ కూడా సంజయ్ రాయ్ పాత్ర కొంతవరకు ఉంది, ఇందులో అధిక పాత్ర మాత్రం వేరే వాళ్ళదే ఉందని చెప్పి కూడా సంజయ్ రాయ్ తరపున వాదిస్తున్న లాయర్ కూడా చెప్తా ఉన్నది. ఎందుకంటే సంజయ్ రాయ్ నేను వ్యక్తిగతంగా కలిసినప్పుడు తనకు సపోర్ట్గా న్యాయ పోరాటం చేస్తున్నప్పుడు కూడా తను భయపడి నన్ను చాలా విషయాలు చెప్పాడు, నన్ను అనవసరంగా ఇరికిస్తా ఉన్నారు, దీంట్లో నా పాత్ర ఏమీ లేదు, తాగిన మైకంలో నన్ను డబ్బు ఆశ చూపి నన్ను ఈ పని చేయించినారు, సో దీని వెనక ఇంకా పెద్ద వ్యక్తులు ఉన్నారని చెప్పి కూడా ఆ లాయర్కి ఆ సంజయ్ రాయ్ చెప్పినట్టు సిబిఐ విచారణ వెల్లడవుతా ఉన్నది. సో ఆ థర్డ్ పర్సన్ ఎవరు, ఆ సీసీ కెమెరాలో ఏం రికార్డ్ అయింది, ఆ థర్డ్ పర్సన్ ఇచ్చిన వీడియోలో ఎవరెవరు ఉన్నారో, ఆ రాజకీయ నాయకుల పాత్ర ఏందో అని చెప్పి త్వరలో సిబిఐ బయట పెట్టబోతా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే ఈ సంజయ్ రాయ్ కూడా దర్జాగా నేను బయటికి వచ్చేస్తా కదా, నాకు డబ్బు ఆశ చూపారు, నేను ఈ పని చేశాను, తర్వాత బెయిల్ మీద బయటికి తీసుకొస్తామని చెప్పి ఆ సదరు వ్యక్తి చెప్పినట్టు కూడా సమాచారం అందుతా ఉన్నది. సో సిబిఐ అధికారులు మాత్రం నువ్వు నిజాలు చెప్పకపోతే నేను ఉరి తీస్తామని చెప్పి చెప్పినప్పుడు ఆ సంజయ్ రాయ్ భయపడి ఇదంతా కావాలని నాతో చేయించారు, దీని వెనుక వేరే వ్యక్తులు ఉన్నారని కూడా సిబిఐకి ఆ సంజయ్ రాయ్ అనే వ్యక్తి సమాచారం ఇచ్చాడు. సో భయంతో చనిపోతాడనే భయంతో ఇదంతా సందీప్ ఘోష్కి కూడా అర్థమైపోయింది ఈ సీన్ అంతా. సో సందీప్ ఘోష్ కూడా అప్రూవ్గా మారే అవకాశం ఉంది. సో సందీప్ ఘోష్ని కూడా ఎవరు ప్రేరేపించారు, ఎందుకు హత్య జరిగింది, దీని వెనక కారణం ఎవరో కూడా చెప్పే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. సో సంజయ్ రాయ్తో పాటు సందీప్ ఘోష్తో పాటు ఆ రాజకీయ నాయకుడు, ఆ రాజకీయ నాయకుడితో పాటు ఆ వీడియో రికార్డ్ చేసిన ఆ థర్డ్ పర్సన్ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్య కేసులో సిబిఐ అధికారులు చాలా వేగంగా విచారణ చేస్తూ ఉన్నారు. సో ఆ విషయాలన్నీ బయటకు రాబోతూ ఉన్నాయి.